పుష్యమాసంలోని ఆఖరి రోజు వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఈ చొల్లంగి అమావాస్య చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు వైద్య నారాయణుడిగా ఆవిర్భవించిన రోజు కూడా ఈ చొల్లంగి అమావాస్యనే. అందుకే ఈ రోజున మనం ఎంత భక్తి శ్రద్ధలతో విష్ణువును పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ అమావాస్యకి రోగహరణ శక్తి ఉంటుంది అని మన పెద్దలు చెప్పారు. అలానే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఒక ప్లేట్ తీసుకొని చక్కగా కొంచెం బియ్యం పిండి, పంచదార, దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది. అలానే రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వారు 3 సార్లు దిష్టి తీసే విధంగా తీసుకొని దాన్ని ఒక నీటిలో కలిపితే అక్కడ ఉన్న దిష్టి దోషం అంతా పోతుంది. ఇలా చేయడం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది, అపమృత్యు దోషాలు సైతం తగ్గుతాయి. ఇలా ఇంట్లో వాళ్ళు అందరూ చేయవచ్చు, లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలానే భగవంతునికి నివేదన చేసిన పానకాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీపాద తీర్థంగా తలచి అందరూ స్వీకరించాలి. ఈ చొల్లంగి అమావాస్య నాడు నదీ స్నానం లేదా సముద్ర స్నానం చాలా విశేషం. పితృదేవతలకు తర్పణలు పెట్టుకోవడానికి చాలా విశేషమైనది. పితృదేవతలకు ప్రీతిగా అన్నార్తులకు అన్నప్రసాదాన్ని ఈ చొల్లంగి అమావాస్య నాడు అందించడం చాలా విశేషం. ఈ చొల్లంగి అమావాస్య నాడు విష్ణు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోవాలి. ఈనాడు సకల దేవతా స్వరూపమైన గోమాతకు ఆహారాన్ని అందించడం కూడా చాలా మంచిది. అసలు చొల్లంగి అనే పేరు ఎలా వచ్చిందంటే, చొల్లంగి అనేది తూర్పుగోదావరి జిల్లాలోని ఒక గ్రామం. కాకినాడకు దక్షిణంగా యానం వెళ్లే మార్గంలో 3 మైళ్ళ దూరంలో ఉంది చొల్లంగి. గోదావరి 7 పాయల్లో ఒక భాగానికి తుల్యభాగ అని పేరు. ఆ పాయ చొల్లంగి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఆ సంగమ ప్రాంతంలో స్నానం చేస్తే పుణ్యనదిలోనూ సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ రోజున జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానమాచరించి పితృతర్పణం కావిస్తే వారి పితృలు 21 తరాల వారు నరకలోక యాతనల నుండి విముక్తులు కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలదని పురాణ కథనాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో, విష్ణు సహస్రనామ స్తోత్రాలతో ఎవరైతే పారాయణం చేస్తారో వాళ్ళు కోరిన కోరికలు తీరుస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది చొల్లంగి అమావాస్య యొక్క విశిష్టత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.